కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గడిచిన రెండు మూడు వారాల కంటే ఈ వారం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. రావాల్సిన బెనిఫిట్స్ లభిస్తాయి. వ్యయంలో గురువు ఉన్నారు. ఖర్చు అవుతుంది, ఖర్చు అయినా పని అవుతుంది వీరికి. భూ సంబంధించిన విషయవహారాలు కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విధి సంబంధించిన విషయవహారాలు కావచ్చు. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కూడా గడిచిన రెండు మూడు వారాల కంటే కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ప్రతి విషయంలోనూ కోపాన్ని మటుకు అణుచుకోవాలి. అన్నీ కోపంతోనే ముందుకు వెళ్తామంటే కుదరదు. కొన్ని కొన్ని విషయాల్లో శాంతంగా సామరస్యంగా వెళ్ళడం కూడా ముఖ్యం. ఇది అది ఇంట్లో వాళ్ళతో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎక్కడైనా సరే మీకున్న కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ద్వితీయాధిపతి అయిన రవి తృతీయంలో ఉన్నారు. చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు, నీచబడి ఉన్నారు. రవి మీకు బెనిఫిట్గానే ఉంటుంది. చతుర్థంలో కుజబుధులు ఉన్నారు. ప్రేమ వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ మనకు చెప్పాల్సిన అవసరం లేదు, మన ధోరణి మనం ముందుకు వెళ్దాం, పెద్దవాళ్ళు మనకు సంబంధం లేదన్న భావన కూడా ఉంటుంది. ఇటువంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. ఇది అందరికీ కాదండి, కొంతమందికి మటుకే. ఎందుకంటే గ్రహగతులు అలా గోచరిస్తున్నాయి కాబట్టి. భాగ్యంలో శని చక్కగా ఉన్నారు. కెరియర్ పరంగా బాగుంటుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చికాకు పెట్టినా చివరిలో వారం చివరిలో మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటిని అమ్మి అప్పులు తీర్చే యోచన చేస్తారు. అదేవిధంగా ఉద్యోగంలో స్థిరత్వం అనేది మీకు ఏర్పడుతుంది. మంచి కాలం అని కూడా చెప్పచ్చు. ఏదైనా సరే సినీ పరిశ్రమ రంగాల వారికి కొంత నిరాశ ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్కి, ల్యాబ్ టెక్నీషియన్స్కి, బ్యూటీషియన్స్కి, కాస్మెటిక్స్కి, అలాగే వైద్య వృత్తుల వాళ్ళందరికీ, ఫ్యాషన్ డిజైనింగ్, మల్టీమీడియా ఈ రంగాల వారికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా అష్టంలో రాహు కూడా బలంగానే ఉన్నారు. గడిచిన రెండు మూడు వారాలు కూడా రాహు బలంగా ఉన్నారు. మీరు ఏదైనా సరే విదేశీ ప్రయత్నాలు చేయదలుచుకుంటే చక్కగా ఇదే సమయం ప్రారంభించండి. విదేశాల్లో ఉన్న వారికి హెచ్ వన్ బి కానీ గ్రీన్ కార్డు కోసం కానీ ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశం అని చెప్పవచ్చు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ద్వితీయంలో కేతు ఉన్నారు. ఫైనాన్స్ పరంగా, విద్య పరంగా ఎటువంటి ఆటంకాలు ఏమి ఉండవు. రావాల్సిన బెనిఫిట్స్ వీరికి లభిస్తాయి.
ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. షష్టమాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరు సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి గ్రీన్ కార్డు కానీ వీసా కానీ వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే పిఆర్ కోసం ప్రయత్నం చేస్తున్నారనుకో కూడా అనుకూలంగా ఉంటుంది. విదేశీ యానం అంటే ఒక అమెరికానే కాదండి, ప్రపంచ దేశాలు అన్నీ ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళగలే అవకాశం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి వచ్చిన అవకాశాలని ఉపయోగించుకోవడం చెప్పదగినది. స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. సంతానపరంగా కూడా ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. పంచమాధిపతి దశమాధిపతి అయిన కుజుడు చతుర్థంలో ఉన్నారు బుధుడితో కలిసి. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే మీకు రావడం, సంతానం మంచి అభివృద్ధిలోకి రావడం, ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. వివాహ సంబంధించిన విషయాలు కూడా సానుకూలపడతాయి. మంచి సంబంధం చూడడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఏదైనా సరే మాతృదేవో భవ అన్నారు, పితృదేవో భవ అన్నారు. తల్లిదండ్రుల్ని గౌరవించి ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అది ఎవరైనా సరే తల్లిదండ్రులను ఎదిరించి మాట్లాడడం, నాకు కోపం ఉంది నేను ఏదైనా మాట్లాడేస్తాం అనడం తప్పది. అది చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు పది మంది సలహాలు లేదా పెద్దవాళ్ళ సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. అన్నీ మనకి బాగానే ఉన్నాయి, డబ్బు ఉంది అని అనుకుంటాం, కానీ ఒక్కొక్క చిన్న చిన్న పొరపాట్లే జీవితంలో మనకి పెద్దగా కనిపిస్తుంటాయి. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేసి కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించడం. ఈ కుబేర కుంకుమతో అమ్మవారిని పూజించడం వల్ల ఫైనాన్స్ పరంగా డబ్బు ఏదైనా స్ట్రక్ అయిపోయి ఉంటే, మనకి రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఇవ్వకుండా ఆపుతుంటే ఈ కుబేర కుంకుమతోటి అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేసుకోవడం, ఇంట్లో మన ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడా అవసరం లేదు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కాస్త రూపు పెట్టి ఈ కుంకుమతోటి పూజ చేయండి, చాలా ఫలితం ఉంటుంది. ఏదైనా భగవత్ సంకల్ప పరమేశ్వరుడు మనకి ఇవ్వాలి కాబట్టి పరమేశ్వరుడి పాదారవిందం, ఆయన పాదాలు పట్టుకుంటే చాలు, అమ్మవారి పాదాలు పట్టుకుంటే చాలు మనకి, ఆవిడే మనకు కరుణిస్తుంది. అయితే మన సాయశక్తిలో మనం కష్టపడి ఏదో చేయాలి కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల కాస్త మనశ్శాంతి ఉండి ఏదైనా పని చేస్తే పాజిటివ్గా ముందుకెళ్ళడం, మనకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయండి, చక్కగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు, ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురు నమః. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు కాశీ మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది వారి వారి గోత్రనామాలతోటి. ముందుగా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్తీక మాసం నెలలు కాశీ మహాపుణ్యక్షేత్రంలో అభిషేకం చేయించుకోవడం అనేది చాలా అదృష్టం. చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఒక నాలుగు రోజులు ఉండడం, తొమ్మిది రోజులు ఉండడం, కొంతమంది నెలలు కూడా ఉంటుంటారు. మనకు తగ్గట్టుగా గోత్రనామాలతోటి ఈ కార్తీక మాసంలో అభిషేకం చేయడం వల్ల ఐశ్వర్యం, అభివృద్ధి, విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విధాలుగా బాగుంటుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం అందరికీ ఉందంటే అంతకంటే భాగ్యం ఉంది, అందరికీ ఉంటుంది. ఈ కాశీ మహాక్షేత్రంలో ఈ నెల రోజుల పాటు అభిషేకం జరుగుతుంది. వివరాలు eight four double six nine three triple two three, double seven three one double eight triple one three, eight four double six nine three triple two five నంబర్లు సంప్రదించండి. మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.